అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాభారతంలోని ఆది పర్వంలో రెండవ భాగంలోకి అడుగుపెడుతున్నాం. అయితే మొదటి భాగంలో భీష్ముడు పాండురాజుకు ద్వితీయ వివాహం చేయదలిచి అదే ఉద్దేశంతో భీష్ముడు మంత్రులను సైన్యమును వెంట తీసుకుని మద్రదేశాధిపతి శల్యుని వద్దకు వెళ్ళాడు. శల్యుడు భీష్ముని అన్ని రకాల రాజలాంఛనాలతో స్వాగతించెను. ఇరువురు సుఖాసీనులైన పిమ్మట భీష్మునితో అతను విచ్చేసిన కారణమును శల్యుడు విచారించెను. భీష్ముడు అందుకు శల్యుని సోదరిని పాండుకు ద్వితీయ పత్నిగా ఆశించి వచ్చితినని తెలియజేసినాడు. ఇంతవరకు మనము మొదటి భాగంలో చెప్పుకున్నాం. అయితే పిమ్మట ఏం జరిగిందో చూద్దాం. తర్వాత అపారముగా బంగారమును, రత్నరాశులను, పశువులను కానుకగా సమర్పించి మాద్రిని తీసుకుని హస్తినాపురమునకు తిరిగి వచ్చెను. ఇక్కడ మాద్రి అనగా శల్యుని సోదరి. ఒక శుభముహూర్తంలో మాద్రి పాండుల వివాహం జరిగెను. పాండురాజు అందమైన తన ఇరువురు భార్యలతో ఎంతో సుఖముగా కాలమును గడపసాగాను. మాద్రితో తన వివాహం జరిగిన 30 రోజుల పిమ్మట పాండు ప్రపంచ రాజ్యాలను జయించుట కొరకు సైన్యంతో హస్తినాపురమునకు విడిచి వెళ్ళెను. శక్తిమంతుడైన పాండు యుద్ధములో అనేక మంది రాజులను ఆధీనపరుచుకునెను. అనేక రాజ్యాలను జయించిన పిమ్మట పాండురాజు ప్రపంచంలోకి గొప్ప చక్రవర్తిగా భావింపబడెను. చివరకు హస్తినాపురమునకు తిరిగి వచ్చిన పాండును ప్రజలు అతని పూర్వజులైన శంతనుడు, భరతునితో అన్ని రకాలుగా సరిసమానుడని భావిస్తూ గొప్ప ఆనందముతో స్వాగతించిరి. ధృతరాష్ట్రుని ఆదేశించినట్లుగా పాండురాజు యుద్ధములో తాను జయించి తెచ్చిన సంపదను భీష్మునికి, అతని ఇరువురు తల్లులకు, పితామహి అయిన సత్యవతికి మరియు విదురుడికి సమర్పించెను. దేవక మహారాజుకు శూద్రపత్ని ద్వారా ఒక అందమైన కుమార్తె కలిగినని, ఆమె ఇప్పుడు యుక్త వయస్సులో కలదని వినిన భీష్ముడు ఆ యువతిని విదురునికిచ్చి వివాహం జరిపించదలచెను. పిమ్మట ఆమెను హస్తినాపురమునకు తీసుకువచ్చుటకు అవసరమైన ఏర్పాట్లను కూడా చేసెను. అలా విదురుని వివాహమును కూడా వైభవముగా జరిపించెను. విదురుడు తన భార్య ద్వారా తనతో సమానమైన అనేక మంది గుణవంతులను సంతానముగా పొందెను. ఒకసారి వ్యాసదేవుడు అతిథిగా గాంధారి గృహమునకు వెళ్ళెను. గాంధారి అతనికి చక్కటి ఆతిథ్యమును అందించెను. దానితో ప్రీతి చెందిన వ్యాసుడు ఆమెను ఏదైనా వరమును కోరుకోమనెను. తన భర్త వంటి బలవంతులైన 100 పుత్రులు కావాలనని కోరుకొనెను. ఆ వరముతో కాలాంతరములో గాంధారి గర్భము దాల్చెను. 2 సంవత్సరాలు గడిచినను గర్భము ఎట్టి ప్రసవ సూచన లేకుండా ఉండెను. దానితో ఆమె ఆందోళనకు గురియెను. అయితే ఈ మధ్యలో కుంతి ఒక అద్భుత శిశువునకు జన్మనిచ్చినని విని అసూయతో దాదాపు ఉన్మాది అయ్యెను గాంధారీదేవి. అసూయ ఆగ్రహముకు గురి అయిన ఆమె ఉచితానుచితాలను మరచి అసహనముతో తన పిడికిలతో గర్భంపై గట్టిగా బాదుకుంటూ గర్భ విచ్ఛేదనము చేసుకొనెను. అప్పుడు ఇనుప గుండులా గట్టిగా ఉన్నట్టు ఒక మాంసపు పిండము ఆమె గర్భము నుండి బయటపడెను. రెండేళ్లు గడిచినను అది గట్టిగానే ఉండుటతో దానిని పారవేయదలుచుకునెను. వ్యాసదేవుడు ఆ విషయమును తన దివ్య దృష్టితో గ్రహించి వెంటనే అక్కడ ప్రత్యక్షమయ్యెను. గాంధారి, నీవు చేస్తున్నదేమిటి అని అడిగెను. గాంధారి నిజాయితీగా ఇట్లు సమాధానమిచ్చెను. కుంతి అదృష్టముకు అసూయ చెందిన నేను కలత చెంది కోపముతో నా గర్భముపై పిడికిలితో బాదుకుంటిని. ఈ వ్యర్థమైన మాంసపు ముద్ద నా గర్భము నుండి వెలువడెను. మీరు ప్రసాదించిన వరముకు విలువ లేకుండా పోయెనని గ్రహించితిని. వ్యాసదేవుడు ఆమెతో, గాంధారి, నా పలుకులు ఎన్నడను అసత్యములు కాబోవు. నీవు వెంటనే ఒక 100 మట్టి కుండలను తెప్పించుము. ఈలోగా ఈ మాంసపు ముద్దపై చల్లటి నీటిని చిలకరించుము అని తెలిపెను. గాంధారి వ్యాసదేవుని సూచన ప్రకారం చల్లని నీటిని చిలకరింపగా అద్భుత రీతిలో క్రమముగా ఆ మాంసపు ముద్ద అంగుష్ట ప్రమాణములో 100 భాగాలుగా విడిపోయెను. నేతితో నింపిన కుండలలో వాటిని ఉంచి ఆ కుండలను ఒక నిర్జన ప్రదేశంలో ఉంచిరి. వాటిని 2 ఏళ్ల తర్వాత తెరవమని తెలిపి తాను హిమాలయాలకు తపస్సు కొరకు వెళ్ళిపోయెను. 2 సంవత్సరాల పిమ్మట ఒక కుండలోని మాంసఖండాలలో ఒకదాని నుండి దుర్యోధనుడు జన్మించెను. దుర్యోధనుడు పుట్టగానే గాడిదకు వలె ఓండ్ర పెట్టెను. ఆ ధ్వనిని విన్న మిగతా గాడిదలు, కాకులు, పక్షులు, నక్కలు రోధింపసాగెను. వాటి అరుపులతో పాటు తీవ్రముగా గాలులు కూడా వీచెను. మరెన్నో ఇతర అనేక దుశ్శకునాలు కూడా స్పష్టముగా గోచరించెను. అదివరకే కుంతి గర్భము నుండి యుధిష్ఠిరుడు జన్మింపగా ఆమె ద్వితీయ పుత్రుడు భీముడు సరిగ్గా గాంధారికి దుర్యోధనుడు జన్మించిన రోజునే జన్మించెను. తన కుమారుడు గాడిదకు వలె ఓండ్ర పెట్టెనని వినిన ధృతరాష్ట్రుడు భయకంపితుడై ఆందోళనతో భీష్ముని, విదురునితో పాటు అనేక మంది బ్రాహ్మణులను పిలిపించెను. వారితో అతడు, ఓ జ్ఞానమూర్తులారా, యుధిష్ఠిరుడు ఖచ్చితముగా కురువంశ యువరాజు, అగ్రజుడు, కురువంశ సింహాసనమునకు వారసుడు. ఏమైనను కుంతిపుత్రుని తర్వాత ఎన్నటికైనను నా కుమారుడు రాజసింహాసనమును అధిష్ఠించు అవకాశం ఉందేమో తెలుసుకోదలచితిని అనెను. అట్లు పలుకుగానే నక్కలు అరవసాగెను. దానిని గమనించిన విదురుడు మరియు బ్రాహ్మణులు ఇట్లు సమాధానమిచ్చిరి. ఓ రాజా, భయంకర దుశ్శకనాల సమగ్రతను బట్టి నీ కుమారుడు నీ వంశనాశకుడగునని సూచిస్తుండెను. కనుక ప్రపంచ శాంతిని ఆశించి ఎట్టి సంకోచము లేకుండా మీరు ఈ పుత్రుని త్యజించుట మంచిది. నీవు నీ వంశముకు మేలు చేకూర్చదలచినచో నూరుగురిలో ఒకడు తక్కువైనా పర్లేదని ఇతడిని విడిచివేయము అనిరి. ఏమైనను బలీయమైన పుత్రవాత్సల్యము చేత విదురుని మరియు బ్రాహ్మణుల సూచనను ధృతరాష్ట్రుడు అంగీకరింపలేకపోయెను.
ఒక నెల రోజులలోని మిగిలిన 99 పుత్రులతో పాటు ఒక పుత్రిక కూడా జన్మించెను. గాంధారి గర్భవతిగా ఉన్నట్టి సమయంలో ఒక వైశ్యదాసితో ఏర్పరచుకున్న సంబంధము చేత ధృతరాష్ట్రునికి యుయుత్స అనే మరొక కుమారుడు కూడా అదే సంవత్సరంలో జన్మించెను. గాంధారి గర్భము నుండి వెలువడిన మాంసపిండము 100 భాగాలుగా విభజింపబడగా 100 పుత్రులతో పాటు ఒక పుత్రిక ఎలా జన్మించినదేనే సందేహము కలగవచ్చును. జరిగినదేమనగా మాంసపిండముపై నీరు చిలకరుస్తున్నట్టు సమయంలో గాంధారి మనస్సులో ఒక పుత్రిక కూడా కలుగవలెను కోరిక కలిగెను. వ్యాసదేవుడు ఆమె మనస్సులోని కోరికను తీర్చదలచెను. మాంసపిండమును 100 భాగాలుగా విభజించిన పిమ్మట అతడు గాంధారితో మరొక భాగం నుండి కూతురు జన్మించునని తెలిపెను. అలా గాంధారి కూతురు దుశ్శల అందరికంటెను చివర జన్మించుట చేత చెల్లెలు అయ్యెను. తరువాతి కాలంలో ధృతరాష్ట్రుడు ఆమె వివాహమును జయద్రథునితో జరిపించెను. దీనికి అనేక సంవత్సరాల పూర్వం పాండురాజు అడవిలో సంచరిస్తూ సంభోగములో పాల్గొన్నట్టు ఒక పెద్ద జింకను చూచెను. వేట వ్యసనం వలన పాండురాజు వెంటనే తన ధనస్సుతో 5 బాణాలను మగజింకపైకి విడిచెను. దానితో జింక క్రిందపడి బాధతో మానవ స్వరములో అరిచెను. పాండురాజు అక్కడికి వెళ్ళగా ఆ జింక, దుష్టరాజా, ఇంతటి క్రూరకర్మలు ఎలా చేయగలిగితివి అని నిందించసాగెను. ఆ జింక ఇంకను ఇట్లనెను, నీవు పాపులైన వారిని దండించుట ఉచితముగా ఉండును. నా వంటి నిరపరాధిని చంపుట అన్యాయం కాదా? రాజా, నేను నిజమునకు జింకను కాదు, కిందముడు అనే ఋషిని. మానవ రూపంలో నా పత్నితో సంభోగించుటకు లజ్జితుడనై జింక రూపంలో సంభోగిస్తుంటిని. ఈ విషయమును ఎరుగక నేను ఇట్లు సంభోగిస్తున్నట్టి సమయములో కొట్టుట అనుచితమైనందున నీవు నీ పత్నితో సంభోగించినతో నీవు కూడా ఇట్టి స్థితిలోనే మరణించెదవు. నీ భార్య నీతో సహగమనము చేసి నిన్ను అనుసరించును. అట్లు ఆ ముని శపిస్తూ ప్రాణం విడిచెను. పాండు మరియు అతని భార్యలు నిరాశలో మునిగి తీవ్రముగా విలపించిరి. తన తల్లికి భర్త అయిన విచిత్ర వీరుడు తీవ్ర కామవాంఛకు గురైన విషయమును గుర్తు తెచ్చుకుని పాండు తన ఉద్వేగపూరిత భావనలను నిందించుకోసాగెను. అంతేకాకుండా అతడు తన భౌతిక జీవితమును త్యజించి వైరాగ్యముతో కఠిన బ్రహ్మచర్యమునకు పూనుకొని ముక్తిని సాధింపవలనని మనస్సులో నిశ్చయించుకొనెను. దానితో అతడు ఒక్కసారిగా ఈ విధముగా ప్రకటించెను: నేను శిరోముండనముతో నా భార్యలతో బంధాలన్నింటినీ పూర్తిగా విడిచి అన్ని భౌతిక పరిస్థితులకు అతీతుడనై భిక్షాటనతో జీవితం కొనసాగిస్తూ ఎల్లప్పుడూ జీవులందరి సంక్షేమం కొరకు పాటుపడెదను. పాండు పలుకులను వినిన కుంతి మరియు మాద్రి కన్నీటి పర్యంతమై తమను కూడా అతనితో తపోజీవితమును అనుసరించుటకు అనుమతించమని వేడుకొనిరి.
చివరకు వారితో కలిసి వానప్రస్థ జీవితమును అభ్యసించుటకు అంగీకరించెను. బంధువులకు తన నిర్ణయమును తెలియజేయమని తన సేవకుని హస్తినాపురమునకు పంపెను. పాండురాజు పొందిన శాపాన్ని అతడు తపోజీవనముతో వానప్రస్థముకు నిశ్చయించుకున్నటకు గురించి వినిన ధృతరాష్ట్రుడు సోదర ప్రేమ చేత తీవ్రముగా విలపించెను. నిజమునకు దుఃఖింపనవసరము లేదు. పాండురాజు తన తపోజీవనముతో బ్రహ్మర్షి పదవిని సాధింపగలడు. అతని కఠిన వ్రత నియమాలు ఆ పరిసర వనములో నివసిస్తున్నట్టు ఋషులకు, చారణులకు మరియు సిద్ధులకు మిక్కిలి ప్రియములై ప్రేమపాత్రుని చేసెను. ఒకరోజు దేవతలు మరియు ఋషులందరూ బ్రహ్మలోక సమావేశాలలో పాల్గొనుటకు వెళ్ళదలచిరి. పాండురాజు కూడా తన భార్యలతో కూడి వారి వెంట బ్రహ్మలోకమునకు వెళ్ళదలచెను. కానీ పాండు అభీష్టమును వినిన ఋషులు అతడితో అక్కడి దారిలో హిమాలయాలను అధిరోహించే సమయంలో కొన్ని ఖగోళ ప్రాంతాలు, కొన్ని వంద్య ప్రాంతాలు, మంచుతో కప్పబడిన ప్రాంతాలు తారసపడునని, ఋషులు మరియు సిద్ధులు మాత్రమే వాటిని దాటగలరని చెబుతూ అట్టి ఆలోచనను విరమించుకోవాలని సూచించిరి. అంతేకాకుండా అతని భార్యలు ఈ కఠిన ప్రయాణమును తట్టుకోలేక విగత జీవులు అగుదురని కూడా హెచ్చరించిరి. పిమ్మట పాండు తన దుఃఖమునకు కల వాస్తవ కారణమును వెల్లడిస్తూ, ఓ ఋషులారా, నేను సంతానహీనుడు అయినందున నేను మరణించిన పిమ్మట నాతో పాటు నా పితృదేవతలకు కూడా నశింపవలసి వచ్చునని తలచుకుని బాధపడుతుంటిని. యజ్ఞాలను చేస్తూ దేవరుణమును తీర్చుకుంటుని. వేదాధ్యయనములు, ధ్యానము మరియు తపస్సుల ద్వారా ఋషి రుణము కూడా తీర్చుకుంటుని. నీతివంతమైన దోషరహితమైన జీవన విధానముతో జీవులందరి రుణము కూడా తీర్చుకుంటుని. కానీ పితృ రుణమును తీర్చుకున్నటకు కావలసిన సంతానము లేనందున నా పూర్వీకుల పట్ల నా రుణమును నిర్వర్తింపలేకుంటిని. దానితో నేను స్వర్గలోకాల్లోకి ప్రవేశింపలేను. ఋషులారా, నా తల్లి సంతానమును పొందుటకు వ్యాసదేవుని ఆహ్వానించినట్లుగా నా భార్యలు కూడా సంతానవతులకు అవసరమైన వరమును అనుగ్రహించమని మిమ్మల్ని అర్థిస్తుంటిని అనెను. ఋషులు పాండురాజుకు తప్పక ఉత్తమ పుత్రులు కలుగుదరని అందుకు తన భార్యలలో ఒకరిని సంప్రదింపవలసినదిగా కోరిరి. పాండురాజు కుంతిని పిలిచి తనతో సమానమైన లేక తనకంటెను అధికుడైన ఎవరైనా ఉత్తమ వ్యక్తిని ఎన్నుకుని అతని ద్వారా సంతానమును పొందవలసినదిగా ఆదేశించెను. అందుకు కుంతి తానెన్నటికి పరపురుషుని ఆలింగనమును అంగీకరించలేనని సమాధానమిచ్చెను. పాండురాజు ఇలా పలికెను: కుంతి, పూర్వం స్త్రీలు స్వేచ్ఛగా తిరిగేవారు. వారు వారి ఇష్టానుసారం సుఖమును అనుభవించేవారు. వారు గృహాలకు పరిమితము కాలేదు. ఒక్క భర్తపై లేక బంధువుపై ఆధారపడలేదు. ఏమైనను ఆ కాలంలో స్త్రీ ఒక ప్రత్యేక పురుషునికి విధేయురాలిగా ఉండకపోయినను అది పాపకర్మగా పరిగణింపబడలేదు. పక్షుల, జంతువుల పద్ధతి ప్రామాణికముగా ఉండేది. దానిని గొప్ప ఋషులు కూడా అంగీకరించిరి. నిజమునకు ఇప్పుడు కూడా ఆ పద్ధతి ఉత్తర ప్రదేశాలలో అనుసరింపబడుతుండెను.
నిజమునకు స్త్రీ ఒక భర్తకు మాత్రమే విధేయతను కలిగి ఉండవలెనను పద్ధతి ఇటీవలి కాలంలోనే ఆరంభమయ్యను. దేవి, సుదాసుడు తన భార్య మదయంతిని వశిష్ఠ మహర్షితో సంభోగించమని ఆజ్ఞాపించిన విషయాన్ని ఒక్కసారి స్మరించము. దానితో అస్మకుడు జన్మించెను. నా జన్మ కూడా నా తల్లి వ్యాసదేవునితో సంభోగించుటకు ఆమోదించుట చేతనే సాధ్యమయ్యను. కనుక నీవు నా ఆదేశానుసారము ఒక ఉత్తమ పురుషునితో సంబంధమును ఏర్పరచుకుని సంతానమును పొందుము. దానితో ఆమె, స్వామి, నా బాల్యంలో పెంపుడు తండ్రి కుంతిభోజుడు తన వద్దకు విచ్చేసిన బ్రాహ్మణ అతిథుల సేవకు నన్ను వినియోగిస్తుండేవారు. ఒకరోజు దూర్వాసముని మా రాజభవనమునకు విచ్చేసెను. నా సేవలకు సంతోషించిన అతడు నాకు ఒక మంత్రము అనుగ్రహించెను. ఆ మంత్రముతో నేను దేవతలలో ఎవరినైనా ఆహ్వానించి వారి అనుగ్రహముతో సంతానమును పొందవచ్చు. కనుక ఏ దేవతను ఆహ్వానించమందురు అని అడిగాను. పాండురాజు ఒక ధర్మజుడైన కుమారుని పొందదలచెను. అతడు తన ఆదేశం కొరకు వేచి ఉన్నట్టి కుంతితో ధర్మరాజును ఆహ్వానించము, అతడి నుండి పొందబడు సంతానము తప్పక ధార్మికుడగును అనెను. దానితో ధర్మరాజును ఆహ్వానించి కుమారుని అనుగ్రహించమని కోరుటతో కుంతి గర్భము దాల్చెను. సంవత్సర కాలం పిమ్మట కుమారుడు కలిగినప్పుడు ఆకాశవాణి, ఈ శిశువు యుధిష్ఠిరునిగా పిలువబడును. ఇతడు గొప్ప ధర్మాత్ముడై చక్రవర్తిగా సంపూర్ణ ధరిత్రిని పరిపాలించును అని ప్రకటించెను. తరువాతి కాలంలో పాండురాజు క్షత్రియులకు బలమే ప్రధానమైనందున బలవంతుడైన ఒక కుమారుని కోరుకునెను. దానితో కుంతి వాయుదేవుని ఆహ్వానించి ఇట్లు కోరెను: గొప్ప శౌర్య పరాక్రమాలను కలిగి అందరి బలమును అణచగలిగే బలిష్టమైన కుమారుని ప్రసాదింపగలరు అని కోరెను. వాయుదేవుని అనుగ్రహముతో కుంతికి కుమారుడు కలిగినప్పుడు ఆకాశవాణి, ఈ శిశువు భీముడుగా పిలువబడును, ఇతడు మానవాతీత బలముతో బలవంతులందరిలోకి శ్రేష్ఠుడగును అని ప్రకటించెను. భీముడు జన్మించిన మరుసటి రోజు ఒక విచిత్ర సంఘటన కూడా జరిగెను. కుంతి తన పొత్తిళ్లలో నిద్రిస్తున్నట్టు కుమారుని చూస్తూ మురిసిపోతూ హఠాత్తుగా ఒక పులిని చూచెను. ఆవిడ భయముతో ఒడిలోని శిశువుతో ఒక్కసారిగా పరుగు తీసెను. అతడు తల్లి ఒడిలో నుండి జారి ఒక పెద్ద రాతి బండపై పడెను. దానితో అది ఆశ్చర్యకరముగా 100 వ్రక్కలయ్యెను. కానీ ఒక్కరోజు మాత్రమే వయస్సు కలిగిన భీముని శరీరము స్వల్పముగా కూడా గాయపడలేదు. కొంతకాలం పిమ్మట రణరంగములో అందరినీ ఓడించ సామర్థ్యము కలిగిన సర్వశ్రేష్ఠుడైన కుమారుని పాండురాజు కోరుకొనెను. అందుకు ఇంద్రుడు శ్రేష్ఠుడని భావించి ఇంద్రుని ప్రీతి కొరకు తపస్సు చేయదలుచుకుని కుంతిని ఒక సంవత్సర కాలం పాటు పవిత్ర వ్రతమును ఆచరించమని ఆదేశించి అతని ఒంటికాలుపై నిలుచుని కఠిన తపస్సు చేయసాగాను. దానితో ప్రసన్నుడైన ఇంద్రుడు అతని ఎదుట ప్రత్యక్షమై, భరత, నీ తపస్సు ఫలించును.
నిశ్చింతముగా ఉండుము. నా అనుగ్రహముతో నీవు లోకప్రసిద్ధుడైన కుమారుని పొందెదవు. అతడిని రణరంగములో ఎవ్వరును జయింపలేరు అనెను. పిమ్మట పాండు ఇంద్రుని ఆవాహన చేయవలసినదిగా కుంతిని ఆదేశించెను. అతడిని ఆహ్వానింపగా ఆమె అతని ఆహ్వానింపగా ఆమెకు అర్జునుడు జన్మించెను. మరోసారి ఆకాశవాణి కుంతి కుమారుని కీర్తిస్తూ అతని భవిష్యత్తు వీరోచిత కార్యాలను వివరించెను. అప్పుడు కుంతి మరియు ఆమె కుమారుడిపై పుష్పవృష్టి కురిసెను. ఆకాశం నుండి అనేక ఋషులు దేవతలు దిగవచ్చి కుంతిని స్తుతింపనారంభించెను. దానితో ఆ ప్రాంత పరిసర ఋషులు ఆశ్చర్యముతో కుంతి కుమారుల ప్రభావమును విని ఆశ్చర్యపోయిరి. కొంతకాలం పిమ్మట పాండుకు ఇంకనూ పుత్రుడు కావాలని అనిపించెను. కుంతిని ప్రధాన దేవతలలో మరొకరిని ఆవాహన చేయమని కోరెను. అందుకు కుంతి స్త్రీ 5 లేక అంతకు మించి ఎక్కువ మంది పరపురుషులతో సన్నిహిత సంబంధమును పొందితే ఆవిడ ఒక వేశ్యగా పరిగణింపబడును అని నిరాకరించెను. ఆ తరువాత కొంతకాలమునకు మాద్రి ఏకాంతములో పాండురాజుకు కన్నీటితో తన వ్యధను ఇలా తెలిపెను. ప్రభు, కుంతి మరియు నేను ఇరువురును నీ భార్యలమైనను కుంతికి ముగ్గురు పుత్రులు కలిగిరి. నాకు ఎవ్వరునూ లేరు. కనుక దూర్వాసముని తనకు అనుగ్రహించిన మంత్రమును నాకు కూడా అనుగ్రహించమని మీరు నా తరపున కుంతిని సంప్రదించినచో నాకు కూడా పుత్రులను పొందుటకు అవకాశం ఏర్పడును. దానితో పాండురాజు కుంతి వద్దకు వెళ్లి మాద్రి తనకు ఇష్టమైన దేవతలను ఆవాహన చేసి సంతానమును పొందుటకు సహాయము చేయమని, దానితో నీకు కూడా కీర్తి దక్కునని పలికెను. అందుకు కుంతి సంతోషముగా అంగీకరించెను. ఆమె మాద్రితో దేవతలలో ఒకరిని స్మరిస్తూ నేను పఠించు మంత్రమును నాతో కూడా పఠించుము, ఈ విధానముతో ఆ దేవత అంశతో శిశువును పొందగలవు అనెను. మాద్రి కొన్ని క్షణాలు జాగ్రత్తగా ఆలోచించి అశ్వినీ దేవతలను స్మరించెను. దేవవైద్యులు వెంటనే ప్రత్యక్షమై ఆమెను అనుగ్రహించి అదృశ్యులైరి. కాలాంతరంలో కవలలు నకులుడు సహదేవుడు జన్మించినప్పుడు ఆకాశవాణి వారు బలరూప గుణాలలో అశ్వినీ కుమారులను మించుదరని వారి వైభవమును ప్రకటించెను. యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు మరియు కవలలు నకుల సహదేవులు ఒక్కొక్కరు సంవత్సర కాల విరామముతో జన్మించిరి. ప్రతిసారి స్థానిక ఋషులు వారి జాతక కర్మ, నామకరణ వంటి వేడుకలను నిర్వహించిరి. ఐదుగురు సోదరులు దైవిక సౌందర్యముతో అక్కడ ఋషులకు ఋషపత్నులకు ప్రియమైరి. ఇంతటితో మహాభారతంలోని ఆది పర్వం రెండవ భాగం పూర్తయింది. మూడవ భాగం ఇంకొకసారి చెప్పుకుందాం.